హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగోవాలి, అందులో మనం ఉండాలి. గుడ్ మార్నింగ్ అండి. ఏంటండి ఇంకేంటండి, ఆడవాళ్ళకి లేచిన కాడి నుంచి అలా ఒకటి ఒకటి పనులు చేసుకుంటూనే ఉండాలి. ఎంత రెస్ట్ అనేది దొరకట్లేదండి అసలని. పెళ్ళి కాట్లకి వెళ్ళవలసి వస్తున్నాయి మధ్యలో పెళ్ళిళ్ళు ఇవి అవి బోలు బోలు ఉన్నాయి. ముహూర్తాలు లేవనుకోండి, కానీ ఇప్పుడు ముస్లిమ్స్ పెళ్ళి ఒకటి ఉందండి, వెళ్ళవలసి ఉంది. వాళ్ళు నాకు శారీ పెట్టారు, అది ఎలాగనేది మీకు చూపిస్తాను నేను. నాకు ఏం శారీ పెట్టారు ఏంటనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. నేను ఒక ఐటమ్స్ తీసుకున్నాను, అది కూడా చూపిస్తానండి. నా మొహం అయిపోయిన తర్వాత, గుమ్మాలు అయిపోయిన తర్వాత చక్కగా ఒక ఆయకుడం వేసుకున్నానండి. ఆ యొక్క ఆయకుడం అయితే నాకు మా చంటోడికి సరిపోతుంది, మిగిలిన వాళ్ళకి అవసరం లేదని ఈరోజు చక్కగానే ఫ్రెష్ వంకాయలండి, ముళ్ళు వంకాయలు చెట్టువి చెట్టువి తెంపినట్టు ఇచ్చారండి. కొనుక్కుంటేనే ఫ్రెష్ చెట్టువి తెంపి ఆర్గానిక్ కాయలు అనమాట అండి. దాన్ని అల్లం పొడి పెట్టి వండుతున్నానండి నేను. అల్లం పొడి పెట్టి మీలో ఎవరైనా ఎప్పుడైనా చేశారో లేదో నాకు కామెంట్లో చెప్పండి. నేను మన ఛానల్లో పెట్టాను చూడండి, అల్లంతో నేను కారం పొడి చేశాను. ఆ కారం పొడి ఒక 2 స్పూన్లు వేసుకుని చక్కగా వాటర్ వేసి కలుపుకున్నానండి. తర్వాత ఫ్రెష్ ఆర్గానిక్ వంకాయల్లో ఈ అల్లం పేస్టు మనం చక్కగా డిప్ చేసుకోవాలండి. ఈ అల్లం పొడి డిప్ చేసిన తర్వాత చక్కగా నూనె వేసుకునండి మన కూర సరిపడగా. అందులో ఈ వంకాయలు పెట్టి చక్కగా మగ్గనిచ్చేయాలండి. ఫ్రెష్ కాయల మూల వెంటనే మగ్గిపోయినాయండి. దీంట్లో నేను మెంతికూర వేసి వండాను, సూపర్గా వచ్చిందండి. మీకు ఎవరికైనా తెలియకపోతే కొత్తగా ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి. కాయలు ఫ్రెష్ కాయలు, లేత కాయల మూలానే మనకి మందులు పిండ్లు వేయలేదు కాబట్టి చక్కగా 2 నిమిషాల్లో మగ్గిపోయినాయండి. మనం చేసుకుని పెట్టుకున్న అల్లం పొడి ఉంది కదండి, ఆ అల్లం పొడిని మనం ఏం చేయాలంటే చక్కగా పేస్ట్ కింద చేసి వంకాయలు పూసేసి చక్కగా నూనెలో వేపేయాలండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, అమృతం తల మించింది. 2 ఉల్లిపాయలు పేస్ట్ కొట్టుకుని మెంతికూర వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి ఉప్పు కారం వేసి చక్కగా ఉల్లిపాయ అనేది బాగా మగ్గనిచ్చానండి. మగ్గిన తర్వాత మనకి నూనె తేరుతుంది, ఉల్లిపాయ పేస్ట్ మగ్గిపోయింది అన్న టైంలో మనం వేపి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, అవి వేసుకుని ఒక కొంచెం చేయి కడిగినట్టు వాటర్ వేయాలండి, ఎక్కువ కాదు. కానీ మీరు మాత్రం కంపల్సరీగా అల్లం పౌడర్ చేసుకుని, అల్లం పౌడర్ మన ఛానల్లో ఉందండి, వెళ్ళి ఛానల్లోకి సెర్చ్ చేసి, లేదంటే లింక్ పెడతాను ఈ వీడియోలోను. అది ఆ అల్లం పౌడరు చక్కగా మనం వంకాయల్లో పెట్టి చేసుకుంటే మనకి కఫం అది ఏమీ ఉండదండి. కూర కూడా టేస్ట్ సూపర్ వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. కతకతలాడుతూ మువ్వంకాయ అంటే కొత్తగా మెంతికూర ఒకటి వేసాను కదండి, ఆ ఫ్లేవరు ఇది అది ఒక కట్ట మెంతికూర వేసానండి నేను. టేస్ట్ అయితే నేను వర్ణించలేకపోతున్నాను, చెప్పలేకపోతున్నాను, అంత సూపర్ ఫుల్గా ఉందండి. నాకైతే బాగా నచ్చేసింది. దీన్ని కాంబినేషన్గా పెసరపప్పు చారు కాస్తున్నానండి. ఇందులో గుమ్మడికాయ, ఆనపకాయ అన్నీ వేసి చూడండి, ఇదిగో పంప్కిన్స్ అంటారు కదా, గుమ్మడికాయ, ఆనపకాయ, ములక్కాడ లేదండి, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవి వేసి నేను చక్కగా పప్పు పెట్టానండి. పొయ్యి మీద కడిగేసి ఉడికిపోయింది. ఉడికిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసుకుని కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలండి. ఆనపకాయ ఉడకాలి కదా, గుమ్మడికాయ తొందరగానే ఉడుకుతుంది, కానీ ఆనపకాయ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఇవి ఉడికిన తర్వాత మనం చక్కగా చింతపండు పులుసు అది పోసుకుని మరగపెట్టుకుందాం. ఈ గుమ్మడికాయ పప్పుచారు కూడా చాలా బాగుందండి. చక్కగా ముక్కలన్నీ ఉడికిపోయినాయండి. ఇప్పుడు కొంచెం కారము, కొద్దిగా ఉప్పు వేసి చింతపండు పులుసు పోద్దామండి. ఇందులోను ఉప్పు వేసాను, కారం వేసాను. తీసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసేసుకుని చక్కగా ఒక 5 నిమిషాలు మరగనిస్తే గుమ్మడికాయ పప్పుచారు అనేది రెడీ అయిపోతుందండి. సూపర్ సూపర్ ఉంది. ఈరోజు రెండు వంటలు కూడా చాలా బాగున్నాయండి. ఇందులో కరివేపాకు వేసి మరగబెడితే స్మెల్ అనేది ఆ పప్పుచారు బట్టి 7 ఈదుల అవతల వరకు వెళ్తుందండి, అంత స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను తాలింపు వేసేసుకుంటున్నాను. పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. ఈరోజు పొద్దున్నుంచి నైట్ వరకు ఏమేం పనులు, ఏం వంటలు చేశాను అనేది చూపిస్తున్నానండి. పప్పుచారు తాలింపు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఈ పూటకి ఇవి చక్కగా మనకి రెడీ అయిపోతాయి. కూర మాత్రం మర్చిపోకండి, మీరు అల్లం కారం పెట్టుకుని కంపల్సరిగా అల్లం పొడితో వంకాయ, గుత్తు వంకాయ కూర వండి నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దండి. ఆ టేస్ట్ని అందులో మెంతికూర కూడా వేయండి, ఇప్పుడు బాగా వస్తుంది. ఆ టేస్ట్ని మర్చిపోలేకపోతున్నానండి నేను, అంత టేస్ట్ ఉంది. తర్వాత భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా ప్లేట్స్, గిన్నెలు ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటే మనం ఒక గంట రెస్ట్ తీసుకోవచ్చండి. నీట్గా శుభ్రంగా ఉంటాయి కాబట్టి అన్నీని. నేనైతే అలానే చేస్తానండి. భోజనం అయిన వెంటనే గిన్నెలు మాత్రం క్లీన్ చేసేస్తాను. నాకు అలా నీట్గా లేకపోతే నచ్చదు కదా. అప్పుడు చక్కగా ఒక గంట రెస్ట్ తీసుకున్నా కూడా మనకి బాగుంటుంది, మైండ్లోకి పీస్ ఆఫ్ మైండ్గా ఉంటుంది. లేదంటే అమ్మో సింక్లో గిన్నెలు ఉన్నాయి, సింక్లో గిన్నెలు ఉన్నాయి అని అదే మైండ్కి వచ్చేస్తూ ఉంటాయండి నాకు. అందువల్ల నేను ఫస్ట్ అయితే ఈ పని చేసేసుకుంటాను, అది రావద్దు మైండ్కి అని ఉద్దేశంతో ఈ పని చేసేసుకుంటానండి. నేనైతే మేడిని వాటిని ఎవరిని పని మనిషిని పెట్టుకోనండి. నా పని అయితే నేనే చేసేసుకుంటూ ఉంటాను. నాకు అంత అవసరం లేదు, చేసుకుని ఓపుకున్నంతసేపు తప్పదు కదా, చేసుకుంటూ ఉంటానండి. తర్వాత కూరగాయలు వచ్చినాయి, మా అమ్మ పంపించిందండి కొన్ని అక్కడికి వచ్చినాయి అని. అవి చక్కగా చదిరేస్తున్నాను. టమాటాలు చూశారు కదా, ఎంత ఫ్రెష్గా పెద్ద పెద్ద కాయలు ఎర్రగా దానిమ్మ పళ్ళులా ఉన్నాయండి. చిక్కుడుకాయలు, టమాటాలు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనపకాయ, బంగాళదుంప పంపించిందండి. ఈ పచ్చిమిరకాయలు ముచ్చుకులు తీసేసుకుని కొత్తిమీర ఏళ్ళు అవి తీసేసి నీట్గా పెట్టేసుకుంటాను. సర్దేసుకుంటే ఈ పని అయిపోతుంది కదండి. టమాటాలు ఉన్నాయనుకోండి, నేను కొంచెం పచ్చడి కలుపుదామని అనుకుంటున్నాను. అవి చక్కగా పచ్చడి కలుపుతాను. ఇవన్నీ నీట్గా సదిరేసానండి. ఇవి ఎక్కడక్కడ పెట్టేసుకుని తర్వాత చెప్పాను కదండి, పెళ్ళికి వెళ్ళాను, వాళ్ళ శారీ పెట్టారు నాకు. నేనైతే ఒక ఐటెం తీసుకున్నాను, యూజ్ఫుల్ అవుతుందని, అవి కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇదిగో టమాటాలు చూసారా, యాపిల్ పళ్ళులా ఉన్నాయండి, నీట్గా పెద్దగా ఎర్రగా. ఇలాగ ఇవి సదిరేసానండి. ఇంక నాకు మధ్యాహ్నం రెస్ట్ లేదండి, అని పని చేస్తూనే ఉన్నాను. తర్వాత నైట్ రొటీన్ అండి ఇది. నైట్కి అయితే నేను టమాటా బాత్ చేశానండి. అంటే నైట్ కాదండి, సాయంత్రం 6, 5:30 టైంకి ఏంటో ఉప్మా తినాలనిపించింది. తినాలనిపించి చక్కగా చిన్ని గ్లాసుడు టమాటా బాత్ చేశానండి. ఈ టమాటాలు నాటుకాయల మాల పుల్ల పుల్లగా టేస్ట్ సూపర్ ఉందండి. ఏం చేశాను, పోపులు వేసేసి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా వేసి చక్కగా బాగా మగ్గనిచ్చేయాలండి. టమాటా పచ్చివాసన పోయే వరకు మంచిగా స్మాష్ అయిపోవాలండి. అలా అయితే మనకి టేస్ట్ బాగుంటుంది. నేను గ్లాసు నూక తీసుకున్నానండి. ఈ టమాటా బాదు పలచగా ఉంటే బాగోదు, అందుకే 2 గ్లాసులున్నర వేసాను. ఉప్మాకైతే 3 గ్లాసులు పోస్తాను. ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. తర్వాత ఇది బ్యాగ్ తీసుకున్నానండి నేను. ఇది మిషన్ మేడ్ అంటే అండి, అల్లిక మనుషులు చేసింది కాదు, స్ట్రాంగ్గా ఉంది, బాగుంది. ఆ 200 పడిందండి నాకు. కానీ బ్యాగ్ అయితే వర్త్ అనిపించింది. బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి ఏమి ఉండట్లేదని తీసుకున్నానండి. చాలా బాగుంది. కాస్ట్ అయితే 200 పడిందండి నాకు. తర్వాత పెళ్ళికి వెళ్ళాను అన్నాను కదా, ఈ మగవాళ్ళకి తుమ్మాలు పెట్టారు. నాకైతే శారీ పెట్టి 500 పెట్టారండి. సూపర్ ఉందండి శారీ, చాలా బాగుంది. ఇప్పుడు వస్తున్నాయి కదండి డిజిటల్ ప్రింట్స్ అవి అంటున్నారు. ఈ బార్డర్స్ను గోల్డ్ కలర్ బార్డర్ వచ్చిందండి, ప్రింట్ వచ్చింది. శారీ అయితే నచ్చిందండి నాకు, బాగుంది. అక్కడక్కడ గోల్డ్ కలర్ మ్యాంగోస్లా వచ్చినాయి బుటీసు. చీర అయితే చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. కామెంట్లో ఎలా ఉందో చెప్పండి, శారీ బాగుందో లేదో, మీకు నచ్చిందో లేదో.
తర్వాత నేను నూక పోస్తున్నానండి. వాటర్ వేసాను కదా, నూక పోసి చక్కగా తక్కువ వాటర్ పోసాను కాబట్టి చక్కగా బాగుంటుందండి ఇది. కొంచెం నెయ్యి వేసుకుని మనం లాస్ట్లోను దాన్ని చక్కగా సర్వింగ్ బౌల్లో తీసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇది కూడా నేను అల్లం, నా దగ్గర అల్లం కారం ఉందండి, అంటే అల్లం కారం పొడి అనమాట. ఈ శీతాకాలం కదండి, వింటర్ సీజన్ కాబట్టి నేను అల్లం ఎక్కువ వాడతానండి, పైత్యం అది ఉండకుండా ఉంటుంది. అల్లం పొడి వేసుకుని స్పూన్తో తీసుకుని నంచుకుని తింటే ఉందండి, సూపర్ ఉంది. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి, ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకోవాలనేది నేను మన ఛానల్లో పెడతాను. చూడండి, ఛానల్లోకి వెళ్ళండి. మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను.